Welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే ఒక కొత్త రెసిపీ చేద్దామని అయితే అనుకున్నా అండి. ఫస్ట్ అయితే సొరకాయ చూపిస్తున్నా చూడండి. సొరకాయ అయితే sorakaya dosa చేయాలని అయితే డిసైడ్ అయ్యాను ఈరోజు. సో sorakaya dosa ఎలా చేయాలి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే హాయ్ ఫ్రెండ్, గ్లాస్ అయితే టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇవైతే ఏమైనా రాళ్ళు ఏమైనా ఉంటే చూసేసి ఇవైతే నానేసుకోవాలండి. ఇప్పుడే ఈ కప్పు ఈ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నా, అదే ఈ కప్పుతో ఉద్దిబ్యాలు అయితే ఈ కప్పుతో తీసుకుంటున్నా అండి. ఇవైతే ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ అయితే సొరకాయ ముక్కలు వేసి దోశ వేసుకోవడం అండి. సొరకాయలో చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలు, డైట్ చేసేవారు, పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి, టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నాను అండి. ఇది ఒక చిన్న గ్లాస్తో మినప్పప్పు అయితే తీసేసుకున్నాను. ఇలా రైస్ అయితే ఒక టూ టైమ్స్ కడిగి అయితే పెట్టేసుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఆల్రెడీ సొరకాయ పాయసం చేశాను, ఖీర్ చేశాను, ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. చూసి అయితే సపోర్ట్ చేయండి, చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. అంటే ఇక్కడ వాటర్ మంచినీళ్ళు అయితే వేసేసి పెట్టేసుకుంటున్నా. ఇవి ఓవర్ ఓవర్ నైట్ అంతా నాన్ నానాలి. దోశ అయితే చూపిస్తాను చూడండి. బియ్యం అయితే ఓవర్ నైట్ అంతా నాన్నాయి. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకున్నాము. అలానే సొరకాయ కూడా కోసుకోవాలి, కట్ చేసుకొని చిన్న ముక్కలు. చూడండి, ఇప్పుడైతే ఈ సొరకాయని అయితే కట్ చేసుకున్నాము. అయితే ఇలా పైన ఉండే బ్లాక్ అంతా తీసేయాలి. చూడండి, ఇలా మొత్తం నేతగా ఉంది.
చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇదంతా ఉంటుంది బెండు, ఇది కూడా తీసేసుకోవాలి. లేతగా ఉంటే వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవడమే. చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి లేతగా ఉంటే వేసుకోవచ్చండి, విత్తనాలు అలా ఉంటే చూడండి దీంట్లో ఏం లేవు కాబట్టి వేసేస్తున్నాను. లేతగా ఉంది. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవడమే అవుతుంది. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే మీ సపోర్ట్ అయితే అవసరం అండి. Different different vlogs and videos ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి. చూడండి, ఇలా చిన్నగా కట్ చేస్తాను అయితే చేసేసుకున్నాను.
రెడీ.
ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకున్నా అండి. ఇందులో అయితే వేసేస్తున్నాను బియ్యం. ఫస్ట్ అయితే పెట్టి రుబ్బుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ అల్లం అలానే పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. బేకింగ్ పౌడర్ వేసి మొత్తం పిండి అయితే అప్పుడే కలర్ చేంజ్ అయింది. సొరకాయ వేసేలోపు అయితే వేసాను ఫస్ట్ అయితే. ఇప్పుడు ఈ బియ్యం, మిగిలిన బియ్యం కూడా వేసేసి మిక్సీ పట్టుకోవడం.
చూడండి అంతే.
చూడండి, దోశ బ్యాటర్ అయితే రెడీ అయింది. చూడండి, మనం డైలీ యూస్ చేస్తాం కదా దోశ పిండిలాగైతే వేసేసుకున్నాము. ఇదైతే కొద్దిసేపు ఇలానే ఉంచి చట్నీ అయితే చేసేసుకున్నాము అండి. ఫస్ట్ చట్నీ చేసుకోవడానికైతే ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో పల్లీలు అయితే వేయించుకుందాం. కొబ్బరి చట్నీ చేస్తున్నాను అండి. కొబ్బరి బుడ్డలు, పప్పులు. చూడండి, కొన్ని బుడ్డలు అయితే వేపుకుంటున్నాను.
పల్లీలు అయితే ఇలా దూరగా వేయించుకోవాలి. అలానే ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక కొబ్బరి గిన్నె అండి. ఇంత చట్నీ అయితే చేసేస్తున్నాను ఇప్పుడు.
ನಾನೇನು
చూడండి, ఇవైతే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే చిన్నగా కట్ చేసుకుందాం ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఇవి చిన్నగా కట్ చేసుకుందాం. చూడండి, ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసాను. ఇందులో ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే ఆనియన్, టమోటా ఇవన్నీ మగ్గియాలండి. ఇప్పుడు చూడండి, ఇవి ఇలా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గినాక కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. చూడండి, పుదీనా, కొత్తిమీర వేసి ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకుందాం. కొబ్బరి గిన్నె క్లీన్ చేసుకుంది. చూడండి, కొబ్బరి అయితే బాగా కడిగి అయితే పెట్టేసుకుంటున్నా. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ కొబ్బరి ముక్కలు, అలానే పల్లీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా పప్పులు కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా అయ్యాక ముందుగా ముందుగా ఇది చేసుకున్నాం కదండి, మగ్గించుకున్న ఇవన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని చట్నీ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి చూడండి చట్నీ అయితే మిక్సీకి అయితే పెట్టేసాను. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసాను. చూడండి, చట్నీ అయితే రెడీ అయింది. ఇప్పుడు చట్నీకి తిరువాత అయితే వేసేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడైతే ఇందులో శనగపప్పు, మినగపప్పు, అలానే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవైతే వేసేసి ఫ్రై చేసుకోవాలి ఇలా. చూడండి, ఇప్పుడైతే ఇందులో కరివేపాకు. చూడండి, ఇలా తిరువాత అయితే వేసేసుకున్నాను. చూడండి, చట్నీ అయితే రెడీ. ఇప్పుడైతే దోశ. చూడండి, దోశ ప్యాన్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే చూడండి, మామూలు దోశ లాగానే చిన్నగా అయితే వేసాను. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసేస్తే ఇది సొరకాయ దోశ అయితే రెడీ అవుతుంది. రోజు ఒకే రకం దోశ కాకుండా ఇలా ఒకరోజు సొరకాయ దోశ అలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. చూడండి, దోశ అయితే రెడీ. చూడండి, ఒక ప్లేట్లో అయితే దోశ తీసి అలానే చట్నీ, దోశ చట్నీ. చూడండి, ఇంకో దోశ అయితే వేసేసుకున్నాము. మామూలు దోశలానే ఉంటాయండి, ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వేసిద్దాము. చూడండి, ఈజీగా తిప్పడానికి వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఈ దోశ కూడా వేసేస్తాం. దోశ చట్నీ రెడీ. sorakaya dosa chutney, dosa chutney చాలా బాగుందండి. రోజు వేసుకునే దోశ కాకుండా వెరైటీగా కొత్తగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. ఎట్లుందన్నా? సూపర్ ఉందా? Bye friends.